LIC జీవన్ ఆనంద్. రామ్ అనే వ్యక్తికి ముప్పై సంవత్సరాలు. ఇతను ఐదు లక్షల రూపాయలు పాలసీ తీసుకున్నాడు. పాలసీ టర్మ్ ఇరవై సంవత్సరాలు ఎంచుకున్నాడు. ప్రీమియం కట్టవలసినది నెలకు రెండు వేల ఆరు వందల తొంభై ఏడు రూపాయలు. మూడు నెలలకు అయితే ఎనిమిది వేల తొంభై రెండు రూపాయలు. ఆరు నెలలకు అయితే పదహారు వేల పంతొమ్మిది రూపాయలు. ఒక సంవత్సరానికైతే ముప్పై ఒక్క వేల ఏడు వందల ఆరు రూపాయలు మాత్రమే కట్టవలసి ఉంటుంది. రామ్ ఐదు లక్షల రూపాయలు పాలసీకి గాను ఆరు లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఒక్క వంద అరవై రెండు రూపాయలు కట్టవలసి ఉంటుంది మరియు ఇతను పొందుతాడు పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు. ఇందులో ప్రత్యేకత ఏమిటంటే మెచ్యూరిటీ తర్వాత కూడా ఐదు లక్షల రూపాయలు లైఫ్ లాంగ్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఒక సంవత్సరం పూర్తి ప్రీమియం కట్టినట్లయితే లోన్ సదుపాయం మరియు పాలసీ సరెండర్ సదుపాయం కూడా కలదు. వివరాలకు సంప్రదించండి తొమ్మిది మూడు నాలుగు ఆరు ఏడు మూడు మూడు ఏడు ఒకటి నాలుగు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.